శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదహారవ అధ్యాయంలోని నూట నలభై ఐదవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. మహేశ్వరి మహాకాళీ మహాగ్రాస మహాసనా అపర్ణ చండికా చండముండాసుర నిషూదిని. జగన్మాత మహేశ్వరి, మహేశ్వరుని ఇల్లాలు కాబట్టి మహేశ్వరి. అలాగే అనేక కోటి బ్రహ్మాండాలకు కూడా తల్లి అయిన జగన్మాత మహేశ్వరి. మహాకాళి, మహాకాళక్షేత్రమందు మహాకాళేశ్వరుని ఇల్లాలుగా ఉండే దేవి మహాకాళేశ్వరి. ఉజ్జయిని పీఠస్థితి అయిన ఆ దేవి కాళీ స్వరూపము, అంటే మహిమ కలది, గొప్ప మహిమ కల దేవి కాబట్టి మహాకాళి. కాలస్వరూపమైన జగన్మాత మహాకాళి అని పిలువబడుతుంది. మహాగ్రాస, గ్రాసం అంటే ఆహారము, మితిమించిన ఆహారాన్ని తీసుకునే తల్లి. లోకాలే ఆమెకు ఆహారం. ఈ ప్రపంచం లయమయ్యేటప్పుడు ఆమె లోకాలన్నిటినీ కూడా తన కుక్షిలో, తన గర్భంలో జాగ్రత్తగా దాచుకుంటుంది. అలా ఆమె ఆ లోకాలను ఆహారంగా తీసుకుంటుంది. మహాసన, సర్వ చరాచర ప్రపంచమే ఆహారంగా గల దేవి. ఈ నాలుగు నామాలు కూడా శ్రీమాత యొక్క విరాట్ రూపాన్ని మనకు తెలియపరుస్తున్నాయి. మహాకాళి, మహేశ్వరి, మహాగ్రాస, మహాసన. సర్వ బ్రహ్మాండాలకు మహేశ్వరి అయిన ఆ తల్లి ప్రళయకాలంలో మృత్యువును సైతం మింగివేయగల గొప్ప మహిమ కలిగి సర్వచరాచర సృష్టిని మహాగ్రాసంగా అంటే ఆహారంగా కబళిస్తూ మహాశనగా ఆ ప్రళయకాల సృష్టిని మొత్తం ఆపోసన పట్టగల విరాట్ స్వరూపము అని అర్థం.
తర్వాత నామము అపర్ణ. పరమేశ్వరుని కోసం ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉంది పార్వతీదేవి. గాలికి రాలిన ఎండుటాకులను కొంతకాలం ఆహారంగా తీసుకుంది. అప్పటికీ ఈశ్వరుని యొక్క దర్శనం కాకపోయేసరికి ఆమె తన తపస్సును తీవ్రం చేస్తూ ఆ ఎండుటాకులను కూడా తినటం మానివేసింది. అమ్మవారు శుష్కించిపోయింది, సన్నగా అయిపోయింది. అయినా సరే ఆమె అందం కానీ ఆరోగ్యం కానీ చెడిపోలేదు. ఎందువల్ల? తపో మహిమ వల్ల. అలా శుష్కించినటువంటి అపర్ణ అయినా ఆ తల్లికి సాక్షాత్కరించాడు పరమశివుడు. అపర్ణ అని పిలిచాడు. చక్కని పేరు గల, అంతకంటే చక్కని గుణం కల ఆ తల్లి సౌందర్య లహరి. ఏడు సంవత్సరాల వయసు కలిగిన బాలికను చండిక అంటారు. అట్లా ఆ రూపంతో పూజించడం కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆచారంగా ఉంది. చిన్న పిల్లలను అమ్మవారి స్వరూపంగా పూజ చేస్తూ ఉంటారు. మహాకాళీ స్వరూపానికి దీటైన రూపంతో ఉండే చండికాదేవి రురు అనే రాక్షసుణ్ణి సంహరించి వారి శిరస్సును శూలంతో ఖండించి అతడి చర్మాన్ని వస్త్రంగా ధరించి పరమ భయంకరంగా సాక్షాత్కరించింది. అయితే ఆ తల్లి రాక్షసులకు భయంకరంగా ఉంటుంది, కానీ తన భక్తులకు సర్వమంగళ స్వరూపిణిగా దర్శనమిస్తుంది. అలాగే చండు ముండు అనేటటువంటి ఇద్దరు రాక్షసులను సంహరించిన దుర్గాదేవి స్వరూపిణి సింహవాహినిగా, త్రిశూలధారిణిగా, జగన్మాత చండముండాసుర నిషూదినిగా దర్శనమిచ్చింది. అలా అమ్మవారిని ఈ నామాలతో కీర్తించారు వశిన్యాది వాగ్దేవతలు. ఈరోజు మనం నూట నలభై ఐదవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట నలభై ఆరవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు కూడా ఆ జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.